అందరికీ నమస్తే అండి. నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలకి పాపం వైసీపీ వాళ్ళు మామూలుగా ఏడవట్ల. అందులో ముఖ్యంగా మా యాంకర్ ఈశ్వర్, వీడి బాధ మామూలుగా ఉండదు, సారీ ఈయన బాధ మామూలుగా ఉండదు, ఒకటే ఏడుపు. ఒకసారి ఈయన ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
లేదు, ఆయన ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోయారు. మహిళలు ఉన్నారు అదే సభలో. వాళ్ళు ఉండగా తల్లి గురించి, వాళ్ళ గురించి, వాళ్ళ మొగుడు గురించి ఈ విధంగా మాట్లాడితే అమ్మమ్మ మొగుడిచ్చాడా, నానమ్మ మొగుడిచ్చాడా? 75 ఏళ్ల వయసు అయింది. వినాలి రాష్ట్ర ప్రజలు, విచక్షణ ఉన్నటువంటి ప్రజలందరూ ఆలోచించాలి. చంద్రబాబు మాట్లాడాల్సిన మాటలేనా? ఒక్కసారి మళ్ళీ ప్లే చేయండి సార్.
మరే జగన్మోహన్ రెడ్డికి నిజంగా సిగ్గు శరం నువ్వన్నావు కదా విచక్షణ, అదే కనుక ఉండి ఉంటే కనుక ఒక పెద్ద సభ పెట్టేసుకొని వేల మంది మహిళలు ఉండగా, పైగా మహిళలు ముందే కూర్చోబెడతాడు కదా, వేల మంది మహిళలు ఉండగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలో కార్లను మార్చినట్టు పెళ్ళాలను మారుతాడు, నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, నలుగురు నలుగురు పెళ్ళాలను మారుతాడు. జగన్మోహన్ రెడ్డి అన్న మాటలే ఒకటి రెండు సందర్భాల్లో అంటే వేరే విషయం, అది ప్రతి సభలోనూ ఎప్పుడు సభ పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా ఈ డైలాగ్ ఉంటుంది కదా, అవునా? పెళ్ళాం అనే పదం జగన్మోహన్ రెడ్డి నోటంటే వచ్చింది కదా, మరి చంద్రబాబు నాయుడు గారు మొగుడు అంటే తప్పేం వచ్చింది నీకు అందులో? జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు ఇలాగే కూర్చొని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయ్యా, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాగా పెళ్ళాం పెళ్ళి అని చెప్పేసి అని మాట్లాడకూడదు, మీకు అసలు విచక్షణ ఉందా, సిగ్గుందా, శరం ఉందా, నువ్వు అలా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడొచ్చా అని ఎందుకు అడగలేదు నువ్వు? అబ్బాయి ఇలాంటిది ఒకటో రెండో కాదు, చాలా సందర్భాలు ఉన్నాయి అలాంటివి. లేని పదానికి ఒక అర్థం తీసుకొచ్చాడండి, బోసిడికే అనే పదానికి ఒక అర్థం తీసుకొచ్చాడు. అర్థం తీసుకొచ్చి వేల మంది మహిళలు ఉండగా, వేల మంది మహిళలు ఉండగా లేని అర్థాన్ని తీసుకొచ్చి బోసిడికే అంటే ఏంటో తెలుసా లంచా కొడక అంటే నేను అనకూడదు, జగన్మోహన్ రెడ్డి అన్న పదం అది. అప్పుడేమైంది తెలీదా? మహిళలు ఉన్నారో మనం ఎలా మాట్లాడకూడదని చెప్పేసి తెలీదా? చివరాఖరికి స్కూల్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అమ్మోడో ఏదో కార్యక్రమానికి స్కూల్ పిల్లలు అందరినీ తీసుకొచ్చేసి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మన ముందు కూర్చోపెట్టేసుకొని అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడాడంటే అంతకు మించిన దిక్కుమాలతనం ఇంకోటి ఉంటుందా? అంతకు మించిన దిగజారిపోయిన ఇంకోటి ఉంటుందా? మీరు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారి గురించి కాదు. దిగజారిపోయిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడరా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. అక్కడ దాకా ఎందుకండి, అసెంబ్లీలో జోగి రమేష్ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి పోరంబోకేదవా అని చెప్పారు, విమర్శిస్తే ముసిముసిలో నవ్వాడు తెలుసా? లేచి మళ్ళీ దానికి సమాధానం ఏం చెప్పాడంటే, అధ్యక్ష కడుపు మండలంలో ఉంటారు, నా మీద అభిమానం అలాంటిది అధ్యక్ష అని చెప్పేసి అని అన్నాడు. ఖండించాడా అసెంబ్లీలో? లేదు. అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి కొడాలి నాని నీ అమ్మ మొగుడు చెప్పాడు అని చెప్పి అసెంబ్లీలో అడిగాడు. ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడు, లేచి ఖండించాడా? లేదు. ముసిముసిలో నవ్వాడు. అంటే మీరు మాట్లాడాలి, విచక్షణ, విలువలు, విశ్వసనీయత, మహిళలంటే గౌరవం లేదా, పద్ధతి ఇదేనా? అంత వయసు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి, 52 ఏళ్ళు వచ్చినాయి, నేను చిన్న కూసేం కాదు జగన్మోహన్ రెడ్డి, నెలబాలుడు కాదు.
ఉందా? ఆ మాత్రం సిగ్గు శరమేమైనా ఉందా జగన్మోహన్ రెడ్డికి? లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మాత్రం భూతద్దంలో పెట్టి ఎత్తుకెత్తామంతే. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కడుపు మండిపోయిన వాళ్ళు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మాత్రం భూతద్దంలో పెట్టేస్తారన్నమాట. భూతద్దంలో పెట్టి చూసి అయ్యి బాబు అంత మాట అనేసారా చంద్రబాబు నాయుడు గారు అంటే వీళ్ళు ఏమన్నా అనేయచ్చు, వైసీపీ పార్టీ వాళ్ళు ఏమన్నా మాట్లాడేయచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట అంటే మాత్రం పౌరుషాలు పొడుచుకొచ్చేస్తాయన్నమాట. అంటే మీరు అమ్మలక్కల బూతులు తిడతా ఉంటే మేము ఇంకా ఇక్కడ శుద్ధపూసలో కూర్చొని ఉపన్యాసాలు ఇస్తా ఉండాలి మీకు ఇక్కడ. అలా కాదండి కొడాలి నాని గారు, అలా కాదండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని బూతులు తిట్టినా కానీ మేము అయ్యా అమ్మ బాబు అని చెప్పేసి బతిమాలుకుంటాం అంటారా? మాటకి మాట ఖచ్చితంగా ఉంటుంది. మీరు ప్రవేశపెట్టిన ఈ భూత పురాణం అంతా మీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిందే. సాక్షాత్తు మీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు, మీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన ఎమ్మెల్యేలే చెప్తున్నారు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిట్టమంటాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎవడో కాదు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి లేదంటే సజ్జల భార్గవ రెడ్డి కాదు బూతులు తిట్టమనేది. డైరెక్ట్గా పైనుంచి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి బూతులు తిట్టమంటున్నాడంటే లెక్కేసుకోవాలి ఇప్పుడు. మరి జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి? అబ్బాయి మీరు ఎలాంటి మాటలు మాట్లాడమాకండి, మీకు సెట్ కాదు. ఎవరు దిగజారిపోయారో ఎవరు దిగజారిపోయి మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు, వాళ్ళ కొత్త ఏం కాదు. అదే జగన్మోహన్ రెడ్డి అనుకుంటా సభలో పెద్ద సభ పెట్టేసుకున్నాడు, ఏదో కానీ సభ పనికిమాల సభ అని గుర్తున్న సభ కూడాను 2022లో అనుకుంటా. మహిళలందరినీ ముందెట్టేసుకొని మహిళలకి ఏదో ఆసరాను ఏదో పథకం అది నా ఇంటికి కూడా పెట్టలేరు అన్నారు మహిళల ముందు. ఆ మహిళల ముందు మాట్లాడాల్సిన మాటలు అవి. మరి దానికి ఎందుకు సమాధానం చెప్పలా? అసెంబ్లీలో అంబటి రాంబాబు ఒకడు, చంద్రశేఖర్ రెడ్డి ఒక ఆయన, ఇంకొకటి ఇద్దరు ఎవరో ఉన్నారు. భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు కనీసం లేచి ఖండించాడయ్యా? లేదు. ఇవాళ చిన్న పదం అమ్మమ్మ మొగుడా నానమ్మ మొగుడా అంటే మాత్రం వాళ్ళకి పౌరుషాలు పొడుచుకొస్తున్నాయి వీళ్ళకి. మరీ అంత పిచ్చతనం పనిచేయదు, మరీ అంత లేఖతనం పనిచేయదు అబ్బాయి ఈశ్వరు. జనాలు అంత పిచ్చోలేం కాదు, అందరి మాటలు వింటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో వింటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో వింటున్నారు, అలాగే మీ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వింటున్నారు, మీ సోషల్ మీడియా కార్యకర్తలు ఏ విధంగా మాట్లాడుతున్నారో వింటున్నారు, అన్నీ వింటున్నారు. వాళ్ళు ఏం కొత్త ఏం కాదు. ఇవాళ నువ్వు వచ్చే సర్టిఫికెట్ ఏమి ఇవ్వవసరం చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడతారో అందరికీ తెలుసు కదా. అవును, మీరు మాట్లాడిన మాటలే అవి. తిరుపతిలో డిక్లరేషన్ సంతకం ఎందుకు పెట్టాలంటే నీ అమ్మ మొగుడు కట్టాడని చెప్పి అడిగాడు కొడాలని. తిరుపతికి వెళ్ళినప్పుడు అన్య మతస్థులు సంతకం పెట్టాలంటే నీ అమ్మ మొగుడు కట్టాడని చెప్పి అడిగాడు. నీ అమ్మ మొగుడుదా అని అడిగాడు. అడిగాడా లేదా?
అబ్బో అలాంటి కోకొల్లలు ఒకటి కాదు రెండు కాదు. సాక్షి టీవీలో చంద్రబాబు నాయుడు గారిని అమ్మనా బూతులు తిట్టిన వీడియోలన్నీ ప్రచారం చేశారు. లక్ష్మీ పార్వతి తిట్టించారు, కొడాలి నానిచే తిట్టించారు, జోగి రమేష్ తిట్టించారు, అంబటి రాంబాబు, చెప్పుకుంటా పోతే బోలు మంది ఉన్నారు. అందరూ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించడమే. పైగా నువ్వు అదే సాక్షిలో కూర్చొని ఇలా శుద్ధపూస కబుర్లు చెప్తుంటే దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, అసలు బూతు మాట అంటే రాదు, బూతులు కూడా కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెళ్ళం అన్నప్పుడు దానికి పర్యాయపదంగా ఇప్పుడు మొగుడు అంటే తప్పే ఉంది, అది జనరల్గా మొగుడు పెళ్ళాలనేగా అంటారు, మీ నాయకులే అన్నారు. వాడుక భాషలో మొగుడు పెళ్ళం పెళ్ళమనే అంటారు, అందులో తప్పే ఉందని చెప్పేసి మళ్ళీ మీరే కవర్ చేశారు. మీ ఎమ్మెల్యేనో మంత్రి ఎవరో ఉన్నారు ఆయన, తప్పే ఉంది ఇప్పుడు అందులో. ఇప్పుడు అలా అనుకోవచ్చు కదా, అలా అనుకోరు, ఆ మాటలు మాత్రం మాట్లాడరు. దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన కుటుంబ సభ్యుల మీద ఎలాంటి జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఎలాంటి కామెంట్లు చేయలే. జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. సొంత తల్లి లేదు, చెల్లి లేదు, చెల్లికి అక్రమ సంబంధాలు అంటకట్టేయడమే, చెల్లి పుట్టక మీద మాట్లాడిపించేయడమే. చెల్లి పుట్టక మీద మాట్లాడిపించాడంటే సాక్షాత్తు సొంత తల్లి విజయమ్మను అవమానించినట్టే. అంతకు మించి దిగజారిపోయిన తను ఇంకొకటి ఉండదేమో. ముద్రగడ పద్మనాభం చేత సొంత కూతుర్ని ఏ విధంగా మాట్లాడిపెడుతున్నాడు చూసావు కదా, ఎందుకు ఖండించలా? ముద్రగడ పద్మనాభం ఆ అమ్మాయి గారిని ఉద్దేశించి అది నా ప్రాపర్టీ కాదని చెప్పి మాట్లాడాడు. నువ్వు ఎందుకు మాట్లాడావు, నువ్వు ఎందుకు ఖండించలా? ఇలాంటివి చెప్పాలంటే మేము కూడా చెప్పేస్తాం బోల్డు. నువ్వేం చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడవసరం లేదు, నువ్వేం చంద్రబాబు నాయుడు గారికి ఏం శుద్ధ సర్టిఫికేట్ ఇవ్వవసరం లేదు. మూసుకొని మన పని మనం చేసుకుంటే సరిపోద్ది. నిన్న జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేశాడు, ఈ ఎన్నికల్లో నేను గెలవడం కష్టమే, నాకు సినిమా అర్థమైపోతుంది, ఆఖరి రాగం పాడేశాడు. దాని మీద ఏదైనా చేయాలనుకుంటే ఒక వీడియో చెయ్యి, ఒక విశ్లేషణ చెయ్యి, ఓ 10 ప్రశ్నలు వేయి జగన్మోహన్ రెడ్డిని, ఓ 10 ప్రశ్నలు వేసి మాట్లాడితే మేము కూడా చూడాలని చెప్పేసి అనుకుంటున్నాం. అంతేగాని ఈ పత్యాపరం మాటలు చెప్పొద్దే, ఈ పనికిమాల డైలాగులు పత్యాపరం మాటలు అస్సలు చెప్పొద్దు, అది బాగా గుర్తుపెట్టుకో. విని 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 చిరాకు వస్తుంది. నీలాంటి వాళ్ళు అందరూ ఎంతమంది వచ్చారో అందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మా సూచనలు సలహాలు ఆయనకి ఇచ్చేయడమే. జగన్మోహన్ రెడ్డికి ఒకడెవడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినా జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇచ్చినా కానీ ఇంకా గొడ్డల దెబ్బే, దెబ్బకు మళ్ళీ పరలోకానికే, ఇంకా పరలోకానికి ఫ్రీగా ప్రయాణిస్తారని చెప్పేసి ఆయన గురించి మాట్లాడరు. కట్టిపెట్టే ఈశ్వర, ఇలాంటి మాటలు వద్దు. ఇంకా విని విని మాకు కూడా చిరాకు వచ్చింది.